అందరికీ జై భీమ్. నేను మీ దేవతి శ్రీనివాస్. ఎవడో ఒక గొట్టం గిస్కగాడు మాల మాదిగలు చెత్తాగాళ్ళు రిజర్వేషన్ ఇచ్చింది ఎకానమిక్గా అడుక్కు తినడానికట. వాడు ఎవడో కాదు, వాడి పేరు గీతా కృష్ణ. వాడొక ఫిలిం డైరెక్టర్ అని వాడి గురించి ఎంక్వైరీ చేస్తే తెలిసింది. వాడు ఏమేం సినిమాలు తీశాడో నాకు తెలియదు, వాడు ఎన్ని సినిమాలు తీశాడో తెలియదు. ఒక సమాజంలో ఫిలిం డైరెక్టర్ అంటూ చెప్పుకుంటూ మాలా మాదిగలను చెత్తగాలి అని సంబోధించడము, రిజర్వేషన్ ఇచ్చింది ఎకనామిక్గా అంటే ఆర్థికంగా అడుక్కు తినడానికని వాడి మాట్లాడే విధానంలో చూడండి, వాడికి ఎంత కండ కావరం. వాడు ఏమంటాడు, అందరికీ రిజర్వేషన్ ఇవ్వాలట. ఎవరికి ఇవ్వాలి? బిలో పావర్టీ లైన్లో ఉన్న ఏ కులం వారికైనా రిజర్వేషన్ ఇవ్వండి అనడంలో తప్పు లేదు. కానీ why only Mala Madiga అని వాడు ఒక ఇంటర్వ్యూలో మరి ప్రశ్నిస్తూ ఉన్నాడు. వాడికి చరిత్ర తెలియదేమో, మరి వాడు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. బ్రాహ్మణ్స్లో కూడా చాలామంది మరి భోజనం లేని వారు ఉన్నారు కదా అని అంటున్నాడు. హలో గీతా కృష్ణ, మరి బ్రాహ్మణ్స్లకు రిజర్వేషన్ లేదా? తిరుపతి గుడిలో మాలా మాదిగలు ఏమన్నా పూజారులుగా ఉన్నారా? అక్కడ ఉన్నది ఎవరు? బ్రాహ్మణులు కాదా పూజారులు? మరి దాన్ని రిజర్వేషన్ అనరా? కాళహస్తి దేవాలయంలో ఎవరున్నారు? కాణిపాకం దేవాలయంలో ఎవరున్నారు? విజయవాడ కనకదుర్గ దేవాలయంలో ఎవరున్నారు? ఇలా చెప్పుకుంటూ పోతే ఈ భారతదేశం ఉన్న దేవాలయాలలో పూజారులుగా బ్రాహ్మణులే ఉన్నారు. మరి దాన్ని ఏమంటారు? రిజర్వేషన్ అనరా?
మీరు అంటున్నారు కదా, why reservation only to Mala Madiga అని. మరి గుడిలలో ఎందుకు why only Brahmins as a pujari? అది రిజర్వేషన్ అనరా? ఇంకొక మాట తీసుకొని వచ్చాడు, కమ్మ రెడ్డిల్లో మరి కాపుల్లో మరి బిలో పవర్టీకి చెందిన వారు లేరా అని. మాలా మాదిగల బిడ్డలుగా మేము ఏనాడు ఇతర కులాలకు ఇవ్వద్దని ఎప్పుడు మేము అనలేదు. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా, వందల సంవత్సరాలుగా మేము అణిచివేతకు గురి అయ్యాము. ఊరికి బయట ఉన్న వాళ్ళుగా ఉన్నాము. కాబట్టి ఆ పరిస్థితి మాకు తెలుసు. కాబట్టి మేము ఏనాడు ఎవరిని విమర్శించలేదు. నువ్వు అంటున్నావు ఫిలం ఇండస్ట్రీ ఎవడబ్బది, ఎవడబ్బ సొమ్మది? ఎన్టీఆర్ కుటుంబము, ఏఎన్ఆర్ కుటుంబము, రామనాయుడు కుటుంబం, వీళ్ళంతా కమ్మవాళ్ళు కాదా? మరి ఎందుకు మరి కాపుల్లో దాసరి నారాయణరావు గారు, మెగాస్టార్ చిరంజీవి కుటుంబము, అల్లు అరవింద్ కుటుంబము ఎవరు వెళ్తున్నారు ఫిలిం ఇండస్ట్రీని? ఒక మాల మాదిగ హీరోని చూపించండి. ఇక్కడ మీకు నోరు లేవదు, ఇక్కడ రిజర్వేషన్ మీకు రాదు. ఎందుకు మరి అడగలేరు? అరే మరి ఫిలిం ఇండస్ట్రీలో మాలా మాదిగలకు ఎందుకు మరి ఎందుకు మీరు తీసుకోరని మీరు ఎందుకు అడగరు? కాబట్టి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు గీతాకృష్ణ. తెలియకపోతే తెలుసుకో, చరిత్రను తెలుసుకొని మాట్లాడు. ఏమంటావు నువ్వు? రిజర్వేషన్ ఇవ్వడం వల్ల డాక్టర్లు, అది కూడా మాలామాదిగ డాక్టర్లేనట, మరి ఆపరేషన్ చేసేటప్పుడు కత్తులు బ్లేడ్లు మరి పొట్టల్లో మర్చిపోతున్నారట. చూపించు, ఒక సందర్భం చూపించు. ఒక మాలామాదిగ డాక్టర్లు మాత్రమే మర్చిపోతున్నారా, లేకపోతే ఇతర కులస్తుల డాక్టర్లు కూడా మర్చిపోతున్నారా? సిగ్గుండాలి నీకు మాట్లాడితే. ఏమంటాడు? Reservation doctors, reservation lawyers కట, వాళ్ళకు నోటి వంట్ల డా అని పలకరాదట ఆ చెత్తగాళ్లకు. నువ్వు చెత్తగాడివిరా, కాబట్టి మా అందరినీ చెత్తగాళ్ళని నువ్వు పిలుస్తూ ఉన్నావు. ఇంజనీర్స్ కట్టిన దానివల్ల ఎన్నో బ్రిడ్జులు పడిపోయాయట. ఎవరు మాలమాదిగలు కడితే బిల్డింగ్స్ కూలిపోయాయా? కొద్ది అయినా సోయుండు మాట్లాడుతున్నావా, లేకపోతే నీకు మతిస్థితి ఉండి మాట్లాడుతున్నావా, లేక మాట్లాడుతున్నావా గీతకృష్ణ?
ఒక్కటి అడుగుతా ఉన్నా, మాల మాదిగలు సంవత్సరం వచ్చి 77 సంవత్సరాలు అవుతున్నా కూడా ఈనాటికి మా మీద వివక్ష ఉన్నదిరా వెధవ. ఒక ఉదాహరణ చెప్తా విను. ఎల్లంపల్లి గ్రామం, ఫారూక్ నగర్ మండలం, షాద్ నగర్ నియోజకవర్గంలో, రంగారెడ్డి డిస్టిక్లో మొన్ననే మా దళిత బిడ్డ ఎర్రం రాజశేఖర్ని హత్య చేసి మరి సజీవ దహనం చేసిర్రు. ఎందుకు అంటే వాళ్ళ తమ్ముడు ఎర్రం చంద్రశేఖర్ కులాంతర వివాహం చేసుకున్నాడని మరి ఎర్రం రాజశేఖర్ని హత్య చేసి సజీవ దహనం చేసిర్రు. మరి దీని గురించి ఎందుకు మాట్లాడవు నువ్వు? 2020 సంవత్సరంలో ఉన్నాం కదా, ఇంకా మా మీద కులవక్ష ఉన్నదని ఇది నిరూపణ కాదా? మొన్నటికి మొన్న మనం ఇది నవంబర్ 26, 2025 కదా, నవంబర్ 16 నాడు ఈ 2025లో కార్ల రాజేష్ మా దళిత బిడ్డ 30 సంవత్సరాలు గాంధీ హాస్పిటల్లో చనిపోయాడు. ఎట్లా చనిపోయాడు? లాకప్ డెత్లో చనిపోయాడు. ఆయన ఆరోగ్య సమస్యల కారణంగా సీఎం రిలీఫ్ ఫండ్కి ఒక ధృవీకరణ, ఆయన మరి ఆయనకు సహాయ నిధి కోసం, ఆయనకు హాస్పిటల్ ఖర్చుల కోసం, ఆ ఖర్చులను తీర్చుకోవడానికి మరి సీఎం రిలీఫ్ ఫండ్ని అప్లై చేశాడు. అయితే ఆయనకు రావాల్సిన ఓ 1,00,000 రూపాయలు వేరే అతను నకిలీ చేసి తీసుకుంటే దాన్ని గుర్తించి మరి మా సహోదరుడు రాజేష్ కోదాడ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఎవరైతే దీనికి మరి ఫోర్జరీ చేసి లేకపోతే దీన్ని నకిలీ చేసి డబ్బులు లాక్కున్నారో వాళ్ళని అరెస్ట్ చేయాలి. కానీ కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చిన మా దళిత బిడ్డ రాజేష్ని అరెస్ట్ చేసి మరి ఆ జైల్లో ఉంచడం, ఆ తర్వాత ఆయన చనిపోవడం జరిగింది. మరి దీన్ని లాకప్ డెత్ అనరా? మరి దీని గురించి ఎందుకు మాట్లాడవు నువ్వు? అంటే ఈనాటికి దళితులు తప్పులు చేసినా చెయ్యకున్నా దళితులను తీసుకురావడము, జైల్లో వేయడం. అంటే దళితులు ఎవరినైనా ప్రేమించినా ప్రేమించకపోయినా మీరు దళితులను చంపేస్తారు.
కాబట్టి సోయుండు మాట్లాడు గీతకృష్ణ, రిజర్వేషన్ నీ అబ్బ సొమ్మేమి కాదు, అది మా ఆస్తి. మేము ఈ భారతదేశ పౌరులం కాబట్టి మేము ఈ నేల మీద పుట్టినాం. కొన్ని వందల సంవత్సరాలుగా మేము అణచివేయబడ్డాం. మమ్మల్ని బానిసలుగా చూసిండ్రు, మా కష్టంతో మీరు బతికిండ్రు. మేము కష్టకాయం చేస్తే, మేము కష్టపడితే దాన్ని మీరు సొమ్ముగా మార్చుకున్నారు. కాబట్టి ఈరోజు మేము బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ దయ వల్ల మేము చదువుకోవడం జరిగింది. సామాజికంగా, ఆర్థికంగా మరి ఆయన ఇచ్చిన రిజర్వేషన్ దయ వల్ల మేము మంచి చదువులు, ఉన్నత చదువులు చదువుకుంటూ సామాజికంగా, ఆర్థికంగా ఎదుగుతూ ఉన్నాం. అంతేకాదు, రాజకీయం కూడా ఎదగాలని మేము ప్రయత్నిస్తున్నాం. అయితే రాజకీయంగా మాల మాదిగలు ఎదగకుండా మీలాంటి కొందరు దుష్టులు మరి మాకు ఆటంకం చేయాలని చూస్తూ ఉన్నారు. అగ్రవర్ణాల చేతుల్లో మీరు కీలుబొమ్మలై మరి మమ్మల్ని, దళితుల్ని రాజ్యాధికారము వైపుగా వెళ్లకుండా మీలాంటి ఎదవలు అడ్డుపడతా ఉన్నారు. కాబట్టి ఖబర్దార్ గీతకృష్ణ, సుప్రీంకోర్టు కాదు, నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, నీకు దమ్ము ధైర్యం ఉంటే రిజర్వేషన్ ఆపించు. మేము మీలాగా బిలో పవర్టీ లైన్లో ఉన్న అగ్రవర్ణాలకు, అగ్రకులాలకు ఎన్నడూ కూడా రిజర్వేషన్ ఇవ్వద్దని మేము ఎప్పుడూ చెప్పలేదు. అయినా కూడా మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కింద అగ్రవర్ణాలకు, అగ్రకులాలకు ఇప్పటికీ బిలో పవర్టీ ఉన్న వాళ్ళకి రిజర్వేషన్ అందుతుంది కదా, 10% అందుతున్నదా? నీ కళ్ళకు కనబడతలేదా అది? జరా ఆలోచించి మాట్లాడు బిడ్డ. ఇంకొకసారి చెత్త చెత్తగా నా మాల మాదిగ సోదరుల గురించి, బిడ్డల గురించి మాట్లాడితే నువ్వు ఎక్కడున్నా కూడా అక్కడికొచ్చి మరి మేము ఏం చేయాలో నీకు అర్థమవుతుంది. మేము చట్టాన్ని మా చేతులు తీసుకోము. నువ్వు ఇలానే పిచ్చి పిచ్చి వాగితే మాత్రం ఖచ్చితంగా మరి ఆ రోజు మరి బడిత పూజ చేసే రోజు కూడా దగ్గరలో ఉంది. ఇంకా చాలు, మేము చాలా సహించినాం. ఇంకా సహించిన రోజు ఇంకా గాను సహించే రోజులు లేవు. బిడ్డ జాగ్రత్తగా ఉండు. మాలా మాదిగలకు క్షమాపణ చెప్పి నువ్వు దీన్ని ఇప్పటి వరకు ఫుల్ స్టాప్ పెడితే మంచిది. లేకపోతే బుడ్డ నీకేం చేయాలో అది ఖచ్చితంగా మరి మేము కూడా చట్టపరంగా నీపై ఎటువంటి యాక్షన్ తీసుకోవాలో అవి తీసుకోవడానికి మేము ప్రయత్నిస్తాం. కాబట్టి ఇప్పటికైనా నోటిని అదుపులో పెట్టుకుని మాట్లాడితే బాగుంటుందని ఒక దళిత బిడ్డగా నీకు సలహా ఇస్తా ఉన్నాను. జై భీమ్.